వర్షం పడుతుంటే చల్లగా ఉంటుందండి. వాతావరణం అంతా చల్లగా అయిపోయింది. వర్షంలో తడవడం అంటే ఇష్టం, కానీ కిందికి వెళ్ళాలి. చిన్నపిల్లలాగా అనిపిస్తుంది. వర్షం పడితే మీరు కూడా ఇలాగే చేస్తారా? మళ్ళీ మరొక విషయం, వర్షంలో బాబు ఎలా వస్తాడో అని ఆఫీస్ నుండి అని అలా బెంగ కూడా ఉంటుంది. చిన్నప్పుడైతే మా నాన్నగారు వచ్చేదాకా దిగులుగా బయటనే కూర్చోవారు, ఎంత తడిసి వస్తాడో ఎలా వస్తాడో అని. అలాగే అనిపిస్తుందా మీకు కూడా? హాయ్ ఫ్రెండ్స్, ఫుల్ వర్షం పడుతుంది. వర్షంలో ఎవరైనా బజ్జీలు తింటారు కానీ ఇలా గర్జలు తింటారా అండి? మా చుట్టాల వల్ల ఫంక్షన్ అయింది నిన్న. రిటర్న్ గిఫ్ట్గా ఆ ప్లేటు ఇది గర్జలు ఇచ్చారండి. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలా? చాలా సూపర్గా ఉంటుంది గర్జలు. చపాతీ కూడా తినచ్చు. చపాతీతో ఒకసారి ట్రై చేయండి, ఇలా గర్జలతో ఒకసారి ట్రై చేయండి. చాలా సూపర్గా ఉంటుంది. వర్షం బాగానే పడుతుందండి హైదరాబాద్లో. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. Thank you so much.